Bigg Boss Telugu season తొమ్మిది పై అభిమానుల్లో ఉత్కంఠ, ఆసక్తి తారాస్థాయికి చేరింది. ఈసారి షో మరో మెట్టు ఎక్కబోతుందనే హింట్లు ఇప్పటికే పలువురి అంచనాలను పెంచేస్తున్నాయి. బిగ్ బాస్ యాజమాన్యం ఈ సీజన్ ను గతం కంటే పూర్తిగా భిన్నంగా తీర్చిదిద్దేందుకు సిద్ధమవుతోంది. రెండు హౌస్ల కాన్సెప్ట్ తో ప్రయోగాలు చేయాలనే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. దీంతో మరింత డ్రామా, ఎమోషన్స్, రివెల్ మూమెంట్స్ తో ఈ సీజన్ మరింత చర్చ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న కంటెస్టెంట్ల లీక్ లిస్ట్ ఈ అంచనాలను రెట్టింపు చేస్తోంది. బిగ్ బాస్ తొమ్మిదిలో అడుగు పెట్టబోయే సెలబ్రిటీల జాబితాలో జబర్దస్త్ కమేడియన్ ఇమాన్యుయల్, టీవీ నటులు తేజస్విని, కావ్యశ్రీ, దేవ్జాని, నవ్య స్వామి, గుప్పెడంత మనసు ఫేమ్ ముఖేష్ గౌడ్, ప్రియాంక జైన్ లవర్ శివకుమార్, బ్రహ్మముడి హీరోయిన్ దీపిక, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు రీతు చౌదరి వంటి పేర్లు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా my village show fame Anil Geela, సినిమాలో సపోర్టింగ్ రోల్స్ చేసే ఛత్రపతి శేఖర్, ఓ సమయంలో హీరోగా తెరంగేట్రం చేసి ప్రస్తుతం సీరియల్లో నటిస్తున్న సాయి కిరణ్ లాంటి వారు ఈ లిస్ట్ లో ఉన్నట్లు తెలుస్తోంది. ఈ లీక్ అయిన జాబితా నిజమైతే బిగ్ బాస్ సీజన్ తొమ్మిది ప్రేక్షకులకు పూర్తి వినోదాన్ని, గ్లామర్ ను, ఎమోషన్లను, అనూహ్య ట్విస్ట్లను అందిస్తూ మునుపెన్నడూ లేని ఎంటర్టైన్మెంట్ ను హామీ ఇస్తుందని చెప్పడంలో సందేహమే లేదు.